తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స ప్రమిన బాధ మీరు విన్నారు అని చిన్నారు ఆరో తరగతిలో మొన్ననే ఈ జూన్ మాసంలో అడుగుపెట్టి గత సంవత్సర కాలంగా కోరుట్ల ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాతూ నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి రోజు రాష్ట్రంలో ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కొత్త కారణమవుతా ఉంది ఇక్కడ మీరు వారి తల్లిదండ్రులు వాళ్ళ గుండెల విషయా గడిస్తూ ఉన్నారు వాళ్ళ తాత వాళ్ళ అమ్మమ్మ అందరూ కూడా బాధపడతారు నేను ఈ సంఘటనలో నేను రాజకీయ పార్టీలుగా సాధారణంగా రాజకీయ రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గానికి మనందరికీ పిల్లలు ఉన్నారు మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు మా కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికి కూడా తెలుసు నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్ళు గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటి ఆలనా పాలన చూసుకుంటూ లేకుండా పోయి ఇప్పటికీ ముప్పై ఆరు మంది పిల్లలు గత ఎనిమిది నెలల్లో మృత్యువాత పడ్డారు కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి హాస్పిటల్లో ఇద్దరు అమ్మాయిలు అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఆత్మహత్యలు జరిగింది అదే మాదిరిగా ఇట్లా దురదృష్టవశాత్తు పాము కాట్లు కల్తీ ఆహారం ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది అయినా కూడా బాధాకరం ఇట్లంతా మన పిల్లలు ఎందుకంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డను ఒక హాస్టల్ వేస్తే ఏమనుకుంటుందంటే అక్కడ ఉండే టీచర్లు కానీ అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు కానీ తామే తల్లి తండ్రిగా వాళ్ళని కాపాడుకుంటారని అనుకుంటారు అనుకునే నమ్ముతాం అట్లాంటిది ఈరోజు సడన్గా ఈ వార్త వచ్చి ఒక తల్లికి తండ్రికి మీ అబ్బాయి ఇక లేడు లేదా మీ పాప లేదు అంటే ఎంత గుండె కోతకు గురవుతారో అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం కేవలం చావులే కాదు దాదాపు ఐదు వందల మంది పిల్లలు హాస్పిటల్లో పడ్డారు ఈ విషాహారం తినడం వల్ల కల్తీ ఆహారం తినడం వల్ల అక్కడ ఉండే భోజనం నాణ్యత లేకపోవడం వల్ల దయచేసి నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నా గతంలో పేద పిల్లలు బాగుండాలి ఎస్సీ కావచ్చు ఎస్టీ కావచ్చు బీసీ కావచ్చు మైనారిటీ కావచ్చు అగ్రకులాల్లో ఉండే పేదలు కావచ్చు వాళ్ళు రెడ్లు కావచ్చు ఇంకోటి కావచ్చు ఎవరైనా సరే పిల్లలు బాగుండాలి ఆ పిల్లలు మంచిగా చదువుకోవాలి ప్రపంచంతో పోటీ పడే పౌరులుగా తయారు కావాలన్న ఉద్దేశంతో వెయ్యి గురుకుల పాఠశాలను మనం రాష్ట్రంలో పెట్టుకున్నాం వాటిని జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేసుకున్నాం తర్వాత భవిష్యత్తులో వాటిని డిగ్రీ కాలేజీలు కూడా చేసి అవసరమైతే కేజీ నుంచి పీజీ దాకా ప్రభుత్వమే తల్లిదండ్రులు లెక్క ఈ లక్షలాది మంది పిల్లల బాధ్యత తీసుకోవాలని చెప్పి ఒక బాధ్యతతో ఆలోచన చేసే ఈ నిర్ణయం తీసుకున్నాం కానీ దయచేసి ప్రభుత్వాన్ని కోరేది మీరు పట్టించుకోవద్దు ఎందుకంటే ఇందులో రాజకీయాలు అవసరం లేదు ఏదైనా దుర్ఘటన జరిగితే తప్పకుండా మానవత హృదయంతో ఆ ముప్పై ఆరు కుటుంబాలు ఏవైతే గుండెకోతకు గురైనాయో ఆ కుటుంబాలకు దయచేసి ఆదుకో ఎందుకంటే వాళ్ళంతా పేద పిల్లలు వాళ్ళ మీద గంపెడ ఆశలు పెట్టుకున్నారు తల్లిదండ్రులు ఇందాక మా పార్టీ తరఫున ఏదో నాకు చూసిన ఒక ఉడతా భక్తిగా కొంత సాయం అమ్మాయికి చేస్తే అమ్మాయి ఒక మాట అన్నది అన్న మీరు నా కొడుకు చనిపోయిండు అని మరొక తల్లికి గుండె శోకం ఉండకుండా చూడండి అన్న మీకు అవకాశం ఉంటే అని చెప్పేసి ఆ తల్లి చెప్పిన మాటల నుంచే ఒక నిర్ణయం కూడా నేను తీసుకున్నాను మా పార్టీ తరఫున పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో అడిషనల్ డైరెక్టర్ జనరల్గా ఈ గురుకులాలకు సెక్రటరీగా కూడా వారు పనిచేస్తున్నారు చాలా చక్కగా ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇవాళ మీరు ఎక్కడ పోయినా మన నర్మాల పోయినా బోనాల పోయినా దుమ్మాల పోయినా ఎక్కడ పోయినా గురుకుల పాఠశాలలో ప్రవీణ్ కుమార్ పేరు ఇప్పటికీ కూడా యాద చేస్తున్నారు తల్లిదండ్రులు ఇంకా కూడా యాద చేసుకుంటారు ఆ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో మా పార్టీ తరఫున ఒక అధ్యయన బృందం వేస్తుంది వారిని కనీసం రాబోయే నాలుగైదు రోజుల్లో ఒక ఇరవై ముప్పై పాఠశాలలు తిరిగి అక్కడ ఉన్న లోపాలు లోటుపాట్లు వేరే ఉద్దేశం కాదు మాకేం ఎవరిని తిట్టేది లేదు ఎవరిని నిందించేది లేదు దయచేసి ప్రభుత్వం దృష్టికి ఆ నివేదికను నిష్పక్షపాతంగా అందజేస్తాం ప్రభుత్వం కూడా మేల్కోవాలి వెంటనే అన్ని పాఠశాలల ఆవరణలు పరిశుభ్రం చేయాలి మొత్తానికి మొత్తం ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం ఇది మనం ఎంత సాఫ్ చేస్తే ఈ పాములు తేళ్ళు ఇవన్నీ పోతే అందరూ చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటారు బయట పోతారు కొద్దిగా సంత దొరికిందంటే ఒక అర్ధగంట విరామం దొరికిందంటే బయట పోయి ఆడతారు వాళ్ళకు పాపం అపంశుభం తెలియని వయసు తల్లిదండ్రులు లేరు పర్యవేక్షణ లేదు కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరేది మేము ఒక కమిటీ వేసి ఆ రిపోర్ట్ మీకు సత్వరమే అందించే ప్రయత్నం చేస్తాం మీరు కూడా బేషజానికి పోకండి ఆ ముప్పై ఆరు కుటుంబాలు ఏవైతే పిల్లల్ని కోల్పోయినాయో వాళ్ళని ఆదుకోండి కొంత సాయం చేయండి ఆ కుటుంబ పరిస్థితి తెలుసుకోండి వాళ్ళు ఏ పరిస్థితుల్లో తమ పిల్లల్ని ఆస్తులు పంపిణారో తెలుసుకోండి కుదిరితే ఆ కుటుంబం నుంచి ఒకరికి ఉద్యోగం ఇవ్వండి ఆ కుటుంబాన్ని నిలబెట్టండి ఎందుకంటే ఒక పిల్లగాడి మీద పిల్ల మీద కంపెడ్ ఆశలు ఉంటాయి తల్లిదండ్రులు వాళ్ళు పెద్దగా అవుతారు మమ్మల్ని చూసుకుంటారు మా కుటుంబం పేరు నిలబెడతారు అనే ఒక ఆశ ఉంటుంది ఇలా ఆశ వారితో పాటే పోతుంది ఐదు వందల మంది పిల్లలు విషాహారం పాలే తిని హాస్పిటల్ పాలేరు దయచేసి ఏం ఆహారం పెడుతున్నామో చూడండి దగ్గరికి వెళ్ళి చూడండి మనం ఇదివరకు కూడా చాలా సంఘటనలు చూసినాం పాసరలు జరిగినప్పుడు ట్రిపుల్ ఐటర్లు ఇంకా ఇతర చోట్ల కూడా మేము స్వయంగా పోయినాము వాళ్ళతో కూర్చున్నాం తిన్నాము కనీస కొంత భరోసా ఇచ్చే ప్రయత్నం చేసినాం మీరు కూడా దయచేసి అధికారులను పంపండి కలెక్టర్లు ఉన్నారు ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఐపీఎస్ అధికారులు ఉన్నారు హాస్టల్కి పంపండి ఒక్కొక్కరిని అవసరమైతే రెండు మూడు హాస్టల్ దత్తత తీసుకోమని చెప్పండి వాళ్ళు కనీసం ఒక రాజు సర్ప్రైజ్గా పోయి తినాలని చెప్పండి అట్లా చెప్పినట్టు అయితే ఏమవుతుందంటే పిల్లల పిల్లల ఆహారం విషయంలో ఎవరైనా పిచ్చి పిచ్చి చేస్తుంటే వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించే అవకాశం దయచేసి మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మీరు ప్రతి పాఠశాల ఆవరణ ఈజీఎస్ విధులతో చేస్తారా దేనితో చేస్తారా మీ ఇష్టం మొదల ఆవరణలన్నీ సాఫ్ చేయించు ఈ పాములు తేళ్ళు ఇంకా ఇతరత్ర ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆడాడ తెలియకుండా ఏమైనా బాటిల్ వలిగి ఉన్నా ఇంకోటైనా ఇంకోటైనా పిల్లలకు రకరకాలుగా ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంటుంది ఈ పిల్లలు మన పిల్లలు ఈ ప్రభుత్వ ఆశలలో చదువుతున్న ఆరున్నర లక్షల మంది బిడ్డలకు ప్రభుత్వమే తల్లి తండ్రిగా ఉండాలి ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి మిమ్మల్ని నమ్మి మీ దగ్గర పిల్లల్ని పెడితే ఈ కడుపు కోత కడుపు శోకం మిగిల్చే పరిస్థితి అవుతున్నదో ఈ పరిస్థితి వెంటనే పోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని చీఫ్ సెక్రటరీ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ మా ప్రభుత్వం మా పార్టీ తరఫున పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా కూడా కొన్ని సూచనలు చేస్తాం నిర్మాణాత్మకమైన సూచన నేను ఎవ్వరి మీద కూడా విమర్శ చేయదలుసుకోలేదు కేవలం ప్రభుత్వం ఈ బాధాకరమైన పరిస్థితి మాత్రం గమనించి వెంటనే ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉందో దీన్ని తొలగించే ప్రయత్నం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా కోరుతూ పాత్రికేయ మిత్రులకు కూడా ఒక ప్రార్థన దయచేసి ఎక్కడన్నా మన నియోజకవర్గంలో కావచ్చు మన జిల్లాలో కావచ్చు ఎక్కడైనా ఇట్లాంటి సమస్యలు ఉంటాయి ఇందులో కూడా బేషమే అవసరం లేదు మీరు వెంటనే గౌరవ ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే అక్కడ ఉండే స్థానిక అధికారులు కలెక్టర్ ఉంటే కలెక్టర్ ఆర్డీఓ ఉంటే ఆర్డీఓ వారి దృష్టికి తీసుకురండి మీరు పేపర్లో రాసే ముందే చెప్పండి శాతనైతే వెంటనే పరిష్కారం మేము కూడా వెంటనే దోహదపడతాం వెంటనే పనిచేస్తాం లేని పక్షంలో ప్రభుత్వ దృష్టి కన్నా మీరు జ్ఞాతపూర్వకంగా తీసుకురండి తద్వారా పిల్లలకు లాభం జరుగుతుంది ధన్యవాదాలు